NSP స్కాలర్‌షిప్ రెండు వేల ఇరవై ఐదు దరఖాస్తుల ఆహ్వానం. భారతదేశంలో విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించే లక్ష్యంతో నేషనల్ స్కాలర్‌షిప్ పోర్టల్ ద్వారా NSP స్కాలర్‌షిప్ రెండు వేల ఇరవై ఐదు పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు వారి చదువును కొనసాగించేందుకు మద్దతు ఇస్తుంది. తద్వారా వారు ఆర్థిక ఇబ్బందుల కారణంగా చదువు మధ్యలో ఆగిపోకుండా ఉంటుంది. భారత ప్రభుత్వ ఎలక్ట్రానిక్స్ మరియు సమాచార సాంకేతిక శాఖ ఆధ్వర్యంలో నడిచే ఈ పోర్టల్ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు, ఇతర ప్రభుత్వ సంస్థలు అందించే వివిధ స్కాలర్షిప్ పథకాలకు ఒకే వేదికగా పనిచేస్తుంది. దీని ముఖ్య ఉద్దేశ్యం విద్యార్థుల చదువు మానివేత శాతాన్ని తగ్గించడం మరియు ఉన్నత విద్యను ప్రోత్సహించడం. ఈ స్కాలర్షిప్ పథకం ఒకటో తరగతి నుండి పీహెచ్డి వరకు చదువుతున్న విద్యార్థులకు అందుబాటులో ఉంది. Pre matric, post matric, merit cum means ప్రత్యేక పథకాలు వంటి విభిన్న రకాల స్కాలర్షిప్లను ఈ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకే వేదికపై అనేక పథకాలకు దరఖాస్తు చేసే సౌలభ్యం వల్ల విద్యార్థులు ప్రతి విభాగానికి విడిగా దరఖాస్తు చేయాల్సిన అవసరం ఉండదు. ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్లు ఒకటి నుండి పదో తరగతి చదువుతున్న విద్యార్థులకు, ముఖ్యంగా షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, ఇతర వెనుకబడిన తరగతులు మరియు మైనారిటీ వర్గాలకు చెందిన వారికి అందుబాటులో ఉంటాయి. పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు పదకొండో తరగతి నుండి పీజీ వరకు చదువుతున్న విద్యార్థులకు ట్యూషన్ ఫీజులు, నిర్వహణ భత్యం, ఇతర అవసరమైన ఖర్చులను కవర్ చేస్తాయి. మెరిట్ కమ్ మీన్స్ స్కాలర్షిప్లు ఇంజనీరింగ్, మెడిసిన్, లా, మేనేజ్మెంట్ వంటి టెక్నికల్ మరియు ప్రొఫెషనల్ కోర్సులు చదువుతున్న వారికి అకడమిక్ పనితీరు మరియు ఆర్థిక అవసరాన్ని బట్టి అందిస్తారు. అలాగే జమ్మూ కాశ్మీర్, ఈశాన్య రాష్ట్రాలు, లడఖ్ ప్రాంతాలకు చెందిన విద్యార్థులు, వికలాంగ విద్యార్థులు కూడా ప్రత్యేక పథకాల కింద లబ్ధి పొందవచ్చు. అర్హత ప్రమాణాలు స్కాలర్షిప్ రకాన్ని బట్టి మారుతాయి. సాధారణంగా అభ్యర్థి భారతీయ పౌరుడై ఉండాలి, గుర్తింపు పొందిన విద్యాసంస్థలో చదువుతూ ఉండాలి, కుటుంబ వార్షిక ఆదాయం ఒకటి లక్ష రూపాయలు నుండి రెండు పాయింట్ ఐదు లక్ష రూపాయలు మధ్య ఉండాలి, అలాగే మునుపటి పరీక్షలో అవసరమైన కనీస శాతం మార్కులు సాధించి ఉండాలి. NSP స్కాలర్‌షిప్ రెండు వేల ఇరవై ఐదు కోసం దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లో జరుగుతుంది. విద్యార్థులు scholarships dot gov dot in వెబ్సైట్ను సందర్శించి న్యూ రిజిస్ట్రేషన్ విభాగంలో నమోదు చేసుకోవాలి. మార్గదర్శకాలను జాగ్రత్తగా చదివి వ్యక్తిగత, విద్యా, బ్యాంక్ వివరాలను నమోదు చేయాలి. అలాగే ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, మార్క్ షీట్లు, బ్యాంక్ పాస్బుక్ వంటి పత్రాలను అప్లోడ్ చేయాలి. దరఖాస్తు సమర్పించిన తరువాత అభ్యర్థి ఐడిని నోట్ చేసుకోవాలి. దరఖాస్తు స్థితిని పోర్టల్లో లాగిన్ అయి తెలుసుకోవచ్చు. ఈ స్కాలర్షిప్ పథకం కింద ట్యూషన్ ఫీజులు, నెలవారీ భత్యం, పుస్తకాలు, స్టేషనరీ, వికలాంగ విద్యార్థులకు ప్రత్యేక భత్యాలు అందిస్తారు.
రెండు వేల ఇరవై ఐదు దరఖాస్తు గడువు జూన్ రెండు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఉంటుంది. విద్యార్థులు తమ విద్యా భవిష్యత్తును సురక్షితం చేసుకోవడానికి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు.